సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం వద్ద రైతులకు కనీసం యూరియా ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలన్నారు FDC మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ తూప్రాన్ రోడ్లో గల ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం బీఆర్ఎస్ నాయకులతో కలిసి సందర్శించిన మాజీ FDC చైర్మన్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ రైతు వ్యతిరేక ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారని ప్రజలకు హరిగోస పెడుతుందని, కనీసం యూరియా ఇవ్వలేని ప్రభుత్వం వెంటనే దిగిపోవాలన్నారు. వెంటనే రైతులకు కావాల్సిన సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
ఖచ్చితంగా రైతులకు ఇప్పుడు పొద్దున లేచి మేము అన్నం తినలేదు, ఏం తినలేదు. డబ్బులు ఎక్కడున్నాయో పాత సంవత్సరాల బిందెలకి ఎదుర్కొని తీసుకొని జేబులో పెట్టుకొని వచ్చాము. టిఫిన్ చేద్దామంటే లైన్ పోతుంది. ఇక్కడ ఒక్క టిఫిన్ సెంటర్ పోయి అన్నం తినొద్దామంటే మా పరిస్థితి ఏముందంటే ఇక లైన్ బ్రేక్ అయిపోతుంది. ఒక్కసారి ఇప్పుడు మాట్లాడినందుకే మా లైన్ పోయింది. మా పరిస్థితి ఏంటంటే మాకు మసాలా ఎకరాకు ఒక సంచి ఏం చేసుకున్నాం సార్? అది ఏ మూలలో వేయలేము కదా. ఎకరాకు రెండు సంచులు ఇచ్చినా కానీ ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు మనుషులు రావాలి. నాలుగు ఎకరాలు ఉంది నాకు, నేను ఒక్కని వచ్చినా రెండు సంచులు ఇస్తాను, ఏం చేసుకోవాలి అది కొంచెం పోయి? ఇప్పుడు మా భార్య రావాలి, మా బిడ్డ రావాలి, నేను రావాలి, ముగ్గురు వస్తే ఆ సంచులు వచ్చేది గ్యారంటీ లేదు. మసాలా ఇది మా పరిస్థితి. రైతులకు కలగబడ్డ పరిస్థితి ఏంటంటే ఇది దరిద్రం. డబ్బులు ఇయ్యక కాదు, మేము రాక కాదు, కానీ ఇక్కడ మాకు మసాలా ఎరువులు అందడం లేదు. గ్రామ పంచాయతీలు అంటావా చెత్త ట్రాక్టర్లు లేదు, మోరీలు షాపు లేవు, ఎక్కడ గడ్డలు అక్కడ, ఎక్కడి కొబ్బరి బొండలు అక్కడనే మూసుకుపోయి ఉన్నాయి. దోమలు. ప్రస్తుతం మనం తెలంగాణలో మన కేసీఆర్ వచ్చినప్పుడు మంచి మంచి పనులు పెట్టిండు. అవి ఇప్పుడు ఒక్క పనులు కూడా సాగు లేవు. ఎందుకు లేవు అంటే పట్టించుకున్న నాయకుడు లేడు. ఎందుకు లేడు? వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తలేవు. వాళ్ళు పెట్టిన పెట్టుబడి వాళ్ళకి వస్తేనే వాళ్ళు మేలు చేస్తారు ఊరుకు. వాళ్ళకి పెట్టుబడి వస్తలేదు. ఇప్పుడు.
యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా, అంటే పక్కల నుండే లేచి మా మార్నింగ్ ఆ నాలుగు గంటలకే లేచి పాస్ పుస్తకాలు తీసుకొని పట్లే పట్లే షాపుల ముందర మహిళలు లైన్లో నిలబడి యూరియా సంచి కోసం వెయిటింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా ఒక్క రైతుకు ఒకే సంచి ఇస్తున్నారు. పది ఎకరాలున్నా కూడా ఒకరుంటే ఒకే లైన్ ఇస్తున్నారు, ఒకటే సంచి ఇస్తున్నారు. రైతుకు ఐదు ఎకరాలు ఉంటే భార్య, బిడ్డ, భర్త, కొడుకు, బిడ్డ అందరూ ఇంట్లో ఉన్నటువంటి ఇంటిల్లిపాది కూడా వచ్చి లైన్ లో నిలబడి ఒక్క ఎకరానికి ఒక్క సంచి లెక్క తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలా ఇవాళ రేవంత్ రెడ్డి గారు యూరియా సరిపడంత ఉన్నది, బ్రోకర్లు బ్లాక్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడతారు, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మేము పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చినాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతగాక బీజేపీ మీద ఏడుస్తుందని చెప్పి రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడతారు. ఇలా దొంగ బీజేపీ, దొంగ కాంగ్రెస్? ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలా రాష్ట్రంలో అన్ని గ్రామాల రైతులు రోడ్ల మీద నిలబడి యూరియా సంచులు కొనాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు దాపురించింది. ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ గవర్నమెంట్ అని చెప్పి ఇప్పుడు తమ్ముడు చెప్తున్నాడు. కరెంటు రాక ఒక్కో నియోజకవర్గంలో రోజుకు పది ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నాయి, వందల కరెంటు మోటార్లు కాలిపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే రోజుకి నాలుగు వేల ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నాయి, వేల సమర్సబుల్ మోటార్లు కాలిపోతున్నాయి. రైతు పరిస్థితి ఏంది? ఒక్కసారి మోటార్ రిపేర్ చేస్తే ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు రైతు బంధు ఇవ్వలేదు, వడ్లు సరిగా కొంటలేరు, బోనస్ ఇస్తలేరు. రైతును దివాలా తీపిచ్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు అధికారం కోసం, అధికార తాపత్రయం కోసం మాట్లాడుతుండు. పది సంవత్సరాల అధికారం నేనే ఉంటాను మాట్లాడుతున్నాడు. పది సంవత్సరాల సంగతి పక్కన పెట్టండి, మా పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు పది మందిని సస్పెండ్ చేయండి, ప్రజలు ఎవరికి ఓట్లేస్తారు, ఎవరికి తీర్పు చెప్తారో తెలుసుకుందాం. అది కాకుండా ఇవాళ ఎంతసేపు కేసీఆర్ గారి మీద, కాళేశ్వరం మీద, హరీష్ రావు మీద, కేటీఆర్ మీద కేసులు పెట్టి పబ్బం గడుపుకొని ఈ బాధల్ని మర్చిపోయేటట్టు చేస్తున్నావు. ఇవాళ పది మంది, ఇవాళ పదహారు మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎంపీలు బీజేపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఒక్క యూరియా సంచి దిక్కులేదు ఇక్కడ. పదహారు మందికి మీకు ఓట్లేసి గెలిపిస్తే కేసీఆర్ గారు కాదన్నందుకు ఇలా రోడ్ల మీద నిలబడాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. కేసీఆర్ గారు పది సంవత్సరాల అధికారంలో ఉంటే ఏ చెరువులో చూసినా నీళ్లు, ఏ కాల్వలో చూసినా నీళ్లు, ఏ పొలంలో చూసినా రైతు కడుపు నిండా అన్నం తిని సంతోషంగా ఉన్నాడు. కానీ ఇవాళ రైతు రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే స్పందించండి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి.
రైతులకు సరిపడేంత యూరియా లైన్లో నిలబడాల్సిన పరిస్థితి లేకుండా గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే గ్రామాలకు యూరియాను సప్లై చేసి అందుబాటులో పెట్టిండో మీరు కూడా వెంటనే అందుబాటులో పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై రైతన్న.